లో సీతారామ కళ్యాణం కానీ శ్రీరామచంద్రుడి దర్శనం చేసుకునేవాళ్ళం అలాంటి సమయంలో విభజన జరిగిన తర్వాత మనం ఇక్కడ చేయాలని ఒంటెమెట్టలో ప్రభుత్వ పరంగా అఫీషియల్గా డిక్లేర్ చేసి అప్పటి నుంచి ఈ యొక్క ఒంటమిట్ట దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం మొట్టమొదటిసారిగా ఈ ఒంటెమిట్ట దేవాలయాన్ని దేవస్థానానికి ఇచ్చి వెంకటేశ్వర స్వామి కన్ను సన్నల్లో ఈ దేవాలయ పాలన జరగాలని చెప్పి నిర్ణయించాం అది జరిగి కూడా ఈరోజు దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతా ఉంది ఇది కూడా ఒక చరిత్ర ఈరోజు పదకొండవ శతాబ్దంలో ఈ టెంపుల్ కట్టారు ఏక శిల ఒకే శిల పైన కోదండరామస్వామి కానీ అదే మరిగా సీతాదేవి కానీ లక్ష్మణుడు కానీ ముగ్గురిని ఒకే శిల మీద తీసుకొచ్చారు ఆ చరిత్ర ఎన్నప్పుడు ఆ సమయంలో ఇలాంటి బ్రహ్మాండమైన దేవాలయాన్ని ఆనాటి వ్యక్తులు నిర్మించే పరిస్థితికి వచ్చారంటే అది కాపాడుకోవడం మనందరి బాధ్యత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఎప్పుడూ ఒకే మాట చెప్పాను ఈ తిరుమలకు వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి సన్నిధికి వస్తే ఒక్క ఏడు కొండల వాడి యొక్క ప్రార్థన తప్ప ఏమీ ఉండకూడదని ఎప్పుడూ చెప్పేవాడిని ఇప్పుడు మనం ఒకసారి చూస్తే ఏదైతే తిరుపతిలో బయలుదేరితే నేరుగా ఒంటి మెట్టుకొచ్చి పక్కనే అన్నమయ్య కీర్తనలు కూడా ఇన్న తర్వాత మళ్ళీ తిరుపతికి పోయే పరిస్థితికి వస్తున్నాం ఈ యొక్క సర్క్యూట్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ కొండ ఈ కొండల నేను ఎన్నోసార్లు చెప్పాను ఆయుర్వేద ప్లాంట్లు పెట్టాలని మెడిసిన్